simhachalam పుణ్యక్షేత్రమైన శ్రీ వరాహరి లక్ష్మీ నరసింహస్వామి వారి giri pradakshina ఇప్పటికే మొదలైందని చెప్పుకోవచ్చు. ఏదైతే జిల్లాల నుంచే కాదు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ తరలి వస్తారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ అధికారులు ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. ఎవరైతే భక్తులు వస్తారో వారికి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇప్పటికే అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడికి ఆ పోలీస్ నిఘా కూడా పెట్టడం కూడా జరిగింది. వాళ్ళకి వాళ్ళ కోసమని సపరేట్గా ఏర్పాట్లు ఏవైతే తాగునీరు కానీ ఇటు ఇతర వాష్రూమ్స్ కానీ ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఏదైతే ఈ కొండ చుట్టూ భక్తులు వస్తారో ఈ కొండ చుట్టూ ఇక్కడే ఈ కొండ దగ్గరికి వచ్చి మొదటగా ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకొని ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడి నుంచి ఆ giri pradakshina అనేది మొదలు పెట్టడం జరుగుతుంది. ఆ రెండు ఈ కొండ చుట్టూ ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఇదే నేపథ్యంలో ఇక్కడ సిపి గారు ఆ శంఖబ్రత బాగ్చీ గారు ఇక్కడే ఉన్నారు. ఆయన పర్యవే దగ్గరుండి మరి ఆయన ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్నారు. అంతా ఇక్కడ వాచ్ చేస్తూ కూడా ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ఈసారి పోయిన సంవత్సరం కంటే కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చారని మాకు తెలుస్తుంది. దాని అనుగుణంగా మేము పకడ్బందీగా ఏర్పాటు చేశాము. రెండు వేల మంది పోలీస్ వాళ్ళతో బందోబస్తు పెట్టడం జరిగింది. చీకటి ఉన్న చోట లైటింగ్ పెట్టడం, సీసీటీవీ లేని చోట సీసీటీవీ పెట్టడం, అన్ని చోట్ల డ్రోన్ ద్వారా అందులో ఉన్న కెమెరా ద్వారా పరిశీలించడం, కంట్రోల్ రూమ్ ద్వారా మానిటర్ చేయడం, భక్తులకు ఇబ్బంది కలగనీయకుండా అన్ని విధంగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ మేము చేశాము. ఈసారి భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో వస్తున్నారని మాకు తెలి తెలిసింది. చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, హాయిగా ఈ పండగలో పాల్గొంటున్నారని మేము చూస్తున్నాం. మేము కూడా ఈరోజు రాత్రి అంతా జాగ్రత్తగా ఉంటాము. రేపు పొద్దున కూడా జాగ్రత్తగా ఉంటాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా మేము చూస్తాం.
పూర్తిగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసాం. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసాం. తెల్లవారుజాము నుంచి కూడా పోలీసులు ప్రత్యేక నిఘా కూడా పెట్టారు. మొత్తం భక్తులు కూడా పెద్ద ఎత్తున రావడంతో మొత్తం అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. ట్రాఫిక్ ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవి కొనసాగుతుంది. ఎక్కడికక్కడికి అంటే బీచ్ రోడ్డు, ఎంవీపీ ఈ మీదుగా ఈ ఈ giri pradakshina అనేది వీటి మీదుగా జరుగుతుంది కాబట్టి ఎక్కడికక్కడి నిఘా పెడుతున్నాం. ఖచ్చితంగా కూడా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేస్తామని కూడా ఇప్పటికే మన సిపి గారు చెప్పడం జరిగింది. మీ జర్నలిస్ట్ దత్తాత్రేయతో కెమెరామ్యాన్ వేణు.